తెలుగు నటి, యూట్యూబ్ శృంగార తార స్వాతి నాయుడు పెళ్లి చేసుకుంది. మీరు విన్నది నిజమే. విజయవాడలో స్వాతి నాయుడు వివాహం వైభవంగా జరిగింది. అవినాష్ అనే యువకుడిని ఆమె పెళ్లాడారు. వివాహం అనంతరం తన భర్తను పరిచయం చేస్తూ ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అయితే ఈ శృంగార తార పెళ్లి అనగానే చాలా మంది నెటిజన్లకు నమ్మకం కలగడం లేదు. వారిలో అనుమానాలను క్లియర్ చేస్తూ స్వాతి నాయుడు వివరణ ఇచ్చారు. ఇది తన రియల్ మ్యారేజ్ అని, షూటింగ్ కాదని, ఈయన నా భర్త అవినాష్ అని, ఫిబ్రవరి 23 అర్ధరాత్రి 12:19 మా వివాహం జరిగిందని వెల్లడించారు. అయితే అవినాష్తో వివాహం అనంతరం స్వాతి నాయుడు తన కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు బయటి ప్రపంచానికి పెద్దగా తెలియని ఫ్యామిలీ మెంబర్స్ ను ఆమె ఈ వివాహం సందర్భంగా పరిచయం చేయడం జరిగింది. అవినాష్ ను పెళ్లాడి కొత్త జీవితం మొదలుపెట్టిన తనకు ప్రేక్షకులు, అభిమానుల ఆశీర్వాదం కావాలని ఈ సందర్భంగా స్వాతి నాయుడు కోరారు. తెలుగు సాంప్రదాయం ప్రకారం స్వాతి నాయుడు అవినాష్ వివాహం జరిగింది. నటి కావాలనే కోరికతో సినీ రంగానికి వచ్చిన స్వాతి నాయుడు ఇక్కడ అవకాశాలు లేకపోవడంతో ఒకానొక సందర్భంలో తీవ్ర నిరాశకు లోనయ్యారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమాల్లో అవకాశాలు రాలేదు, టీవీ ఛానల్స్ వారు కనీసం యాంకర్గా కూడా తనకు అవకాశాలు ఇవ్వటం లేదని, బ్రతకడం కోసం బ్లూ ఫిలిమ్స్ చెయ్యాలని ఉన్నా ఇండియాలో పుట్టడం వల్ల అవి చేయడం సాధ్యం కావటం లేదని సెన్సేషన్ ప్రకటన చేశారు. తనను అటు సినిమా రంగం, ఇటు టీవీ రంగం వారు దూరం పెట్టినా యూట్యూబ్ ద్వారా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటూ శృంగార తారగా ఎదిగారు. మరి పెళ్లైన తర్వాత స్వాతి నాయుడు తన కెరీర్ను ఇలాగే కొనసాగిస్తారో లేదో తెలియాల్సి ఉంది.